పార్టీ ఆవిర్భావం తర్వాత tdp తొలిసారి కడపలో మహానాడు నిర్వహించబోతోంది. ఇందులో భాగంగా tdp రాష్ట్ర అధ్యక్షుడు Palla Srinivasa Rao కడపలో పర్యటించారు. ప్రత్యేక బృందంతో కలిసి వెళ్లిన Palla Srinivasa Rao నగర శివారులో 4 స్థలాలు పరిశీలించారు. సభాస్థలిని cm chandrababu ఫైనల్ చేస్తారని Palla Srinivasa Rao తెలిపారు. మహానాడు ద్వారా కడపలో tdp ని మరింత బలోపేతం చేస్తామంటున్న ఆ పార్టీ ఏపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావుతో మా ప్రతినిధి Surendra face to face.
TDP ఆవిర్భావం తర్వాత మొదటిసారి కడప జిల్లాలో చాలా వరకు స్థల పరిశీలన చేశారు. మనతో పాటు స్టేట్ ప్రెసిడెంట్ Palla Srinivasa Rao ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఎప్పుడూ లేని విధంగా ఫస్ట్ టైం మహానాడు నిర్వహించబోతున్నారు, ఎలా ఉంది అసలు కడప జిల్లాలో పెట్టాలని మీ ఇంటెన్షన్ ఎలా ఉంది?
పార్టీ ఆవిర్భవించిన తర్వాత కడపలో ఏ రోజు కూడా భారీ మీటింగ్ పెట్టలేదు. అంటే జనరల్గా ఎలక్షన్ నిమిత్తం ఏమైనా పెట్టి ఉండొచ్చు, కానీ వ్యవస్థాపకులైనటువంటి కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి యొక్క జయంతిని పురస్కరించుకొని ఎప్పుడు కూడా మీటింగ్ పెట్టలేదు. ఈసారి ప్రజలు బాగా తీర్పు ఇచ్చారు మా వైపు. ఆ మ్యాండేట్ చాలా బాగుంది. ఉమ్మడి కడప జిల్లాలో 10 సీట్లు కానీ 7 సీట్లు మాకు ఇవ్వడం, ఈ మ్యాండేట్ని ప్రజలు ఇచ్చినందుకు వారి యొక్క తీర్పును గౌరవిస్తూ జాతీయ అధ్యక్షులు వారు మా ముఖ్యమంత్రి గారు అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మా జాతీయ ప్రధాన కార్యదర్శి యువ నాయకులు లోకేష్ బాబు గారు ఇక్కడ ఖచ్చితంగా మీటింగ్ పెట్టాలి అని ఒక ఆలోచన రావడం, అందులో భాగంగానే ఇక్కడికి వచ్చి మేము ఈ ప్రాంగణం ఎంపిక చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
అంటే దాదాపు 4 చోట్ల స్థల పరిశీలన చేశారు కదా సార్, ఎక్కడన్నా అంటే మేజర్ ప్రియారిటీ ఏదైనా ఒకటి ఎంచుకునే అవకాశం ఉందంటారా?
అంటే మాకు 3 సైట్లు కూడా బాగా నచ్చినాయండి, 3 సైట్లు కూడా బాగానే ఉన్నాయి. అయితే ఒకటి ఇప్పుడు ఏదైతే ఎన్జిఓస్ లేఅవుట్ అంటున్నామో ఇందులో లేఅవుట్ అంటున్నారు. సో వాళ్ళు పర్మిషన్ ఇచ్చేటప్పుడు ఏ విధంగా ఉంటుందో చూడాలి. కనుక ఇదైతే చాలా పెద్ద ప్రాంగణం, ఇది అన్నీ కూడా సరిపోతుంది అనమాట. అన్ని దారులు కూడా ఉన్నాయి. ప్రతి కార్యకర్తకి నాయకుకి తెలియజేసేది ఏంటంటే ఈరోజు ప్రజలు ఇచ్చినటువంటి మ్యాండేట్ని మనం గౌరవిస్తూ ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసుకోవడానికి చంద్రబాబు నాయుడు గారి వెనకాల నడవాల్సినటువంటి అవసరం ఉంది, కూటమి ధర్మాన్ని పాటించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నాను.
ఇది మొత్తంగా చూస్తే కడపలో నిర్వహించబోయే మహానాడుకు సంబంధించి 4 చోట్ల స్థలాన్ని పరిశీలించాము. ఈ స్థల పరిశీలించిన విషయాన్ని లోకేష్ గారికి అలాగే చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లి ఒక టెక్నికల్ టీంను పంపించి ఇక్కడ ఫైనల్ చేసే అవకాశం ఉంది. సో తప్పనిసరిగా మహానాడు ద్వారా రాబోయే రోజుల్లో మరింత మంచి జరగబోయే అవకాశం ఉందని చెప్పి tdp చీఫ్ Palla Srinivasa Rao చెప్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ వేణుగోపాల్తో సురేంద్ర.